నమస్తే మేడం, మా నేచర్ మెడిటేషన్ ఛానల్ మీకు స్వాగతం పలుకుతుంది. మా నేచర్ మెడిటేషన్ ఛానల్ ప్రేక్షకులకి మీ యొక్క ధ్యాన జీవితం, ధ్యాన అనుభవాలు, అలాగే మీ చేసే సేవ, ధ్యాన పరిచయం, ధ్యాన ప్రచారం గురించి కూడా పంచుతారని ఆశిస్తూ ముందుగా మీ పేరు, మీ ఊరితో ప్రారంభించండి.
మా ఊరు రామచంద్రపురం అండి.
ఓకే, మీ పేరు?
నేను కొడవలూరు సత్యవేణి అండి నా పేరు.
ఓకే.
నేను ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ధ్యానంలోకి వచ్చాను. నా ధ్యాన అనుభవాలు అద్భుతం అండి. దాని ద్వారా నేను ఎన్ని సంవత్సరాలు కూడా దీంట్లో నిలబడగలిగాను.
ఓకే,
నా చిన్నప్పటి నుంచి నమ్మకం ఏంటంటే, గుళ్ళల్లో జనాలు చూసి అనుకునేదాన్ని, మధ్యలో నుంచుంటే వాళ్ళే తీసుకెళ్ళిపోతారులే, గెంటేస్తారు కదా అటు ఇటు కూడా, అందువల్ల గెంటడం వల్ల వాళ్ళే తనంత దర్శనం చేయిస్తారన్న భావన ఎప్పుడు లోపల ఉండేది.
అవును.
దాన్ని బట్టి ఏం చేశానంటే ధ్యానంలో నిలబడ్డానండి. చాలా మంచి మంచి అనుభవాలు. పిల్లలు చిన్నప్పుడే నేను ధ్యానంలోకి వచ్చాను. దాని ద్వారా ఏమవుతుందంటే ప్రతిదీ కూడా నేను నేర్చుకున్నానండి దీంట్లో. ఎలా మాట్లాడాలి, ఎలా ఉండాలి. కొంచెం నాకు కోపం ఎక్కువండి. స్కూల్ అండి మాది. నేను twenty five years school run చేసామండి మా సారు నేను కూడా.
స్కూల్ పేరు మేడం?
వివేకానంద పబ్లిక్ స్కూల్ అండి. వివేకానంద పబ్లిక్ స్కూల్ మేము నడిపామండి. ముప్పై సంవత్సరాలు మేము స్కూల్లో ఉన్నాం. తర్వాత కరోనా వల్ల కొంచెం ఎఫెక్ట్ వచ్చి దాంట్లో వచ్చేసామండి. ఇప్పుడు ప్రస్తుతానికి రామచంద్రపురంలో మేము ఉంటున్నామండి.
ఓకే,
పిల్లల జీవితంతో చదువులు చాలా బాగా జరిగినాయండి నా పిల్ల నా జీవితంలో పిల్లలకి.
ఓకే,
అలాగే వాళ్ళ వివాహాలు కూడా చేశానండి. పెద్ద పాప అల్లుడు గారు అయితే మైనింగ్ ఇంజనీర్ అండి. చిన్న పాప అయితే లెక్చరర్ అండి ఆయన.
okay,
ఇద్దరికి మంచి మంచి సంబంధాలు వచ్చినాయండి.
very good.
దీని ద్వారా నేను భగవంతుడే నడిపిస్తాడన్న భావనలో ఉన్నానండి. నేను ధ్యానంలోకి ఎందుకు వచ్చాను అంటే, భగవంతుడంటే ఏంటి అసలు, అనారోగ్యాల గురించి నేను దీంట్లోకి రాలేదండి. ఒక్క దేవుణ్ణి తెలుసుకోవడానికి మాత్రం ఇక్కడికి వచ్చాను. బెంగళూరులో పత్రిగారి క్లాస్కి వెళ్ళానండి.
Okay,
వెళ్ళాక అక్కడ శ్రీకృష్ణుడి సందేశం ఎలా ఉంది అంటే, నేను అర్జునుడిలాగా కృష్ణుడు పత్రిజీ అయ్యి ఒక్కొక్క బాణం సంధిస్తుంటే హృదయంలో గుచ్చుకునేదండి నాకు.
okay, excellent.
నాకైతే ఇప్పుడు కూడా తన్మయత్వం చెందుతుంది నా శరీరం అంతా కూడా. ఎందుకంటే అత అది ఒక అతిరథ మహారథుల సభ అండి. ఎందరో యోగులు మానవ రూపంలో ఉన్నారే కానీ సృష్టి అంతా కూడా దైవత్వమే అని నాకు బోధించబడ్డది. అంటే ఎవరిలోనూ తప్పులెంచరాదు, వాళ్ళల్లో గుణాలను బట్టి మనకి మసలడం రావడం మనం నేర్చుకునేదే ధ్యానం అని నేను తెలుసుకున్నానండి.
ఇప్పుడు ఇంట్లో చేస్తున్న ధ్యానానికి పిరమిడ్లో చేస్తున్న ధ్యానానికి ఏమైనా తేడా తెలుస్తున్నారా?
అద్భుతం అండి. పిరమిడ్లో ఒకటికి మూడింతలు మనకి ఎక్కువగా చాలా అద్భుతంగా ఉంటుంది ధ్యానం. సామూహిక ధ్యానం కూడా బాగా గొప్పదండి.
ఓకే.
అలాగే మనకి మూడు పిల్లర్స్ చెప్పారు పత్రిజీ గురుదేవులు మనకి. ఎలాగంటే సజ్జన సాంగత్యం, అలాగే స్వాధ్యాయం, ధ్యానం.
ఓకే.
ఈ మూడు ఆచరణలో ఉంటే ప్రాపంచిక స్థితి అంతా కూడా సులువుగా, అదే గుళ్ళో చూడండి ఎలా దర్శనానికి వెళ్తామో అలా మనం పడవ ఎక్కి కూర్చున్నట్టే ధ్యానం అంటే.
ఓకే, అద్భుతం మేడం. మేడం, అసలు ధ్యానం అనేది ఎందుకు చేయాలి? ధ్యానం చేయడం వల్ల వచ్చే లాభాలు ఏంటి, లేకపోతే వచ్చే పరిణామాలు ఏంటి, చేయకపోతే వచ్చే పరిణామాలు ఏంటి, మీ మాటల్లో ఒక జనాలకు తెలియజేయండి. ఎందుకంటే ఈ క్వశ్చన్ ఎందుకు అడిగానంటే twenty five years of experience మీకు ఉంది కాబట్టి.
ధ్యానం ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళందరి చేత మాట్లాడించాలండి. ఎందుకు దీంట్లో స్థితమయ్యారు, ఎందుకు దీంట్లో ధ్యానంలో లైవ్ అయ్యారు అన్న విషయం ప్రతి ఒక్కరి నుంచి మనం స్వీకరించవలసిందే.
ఓకే, మీరు చెప్పండి మేడం.
నేను ధ్యానం చెయ్యాలి అంటే ప్రాపంచికం ఆధ్యాత్మికం రెండూ ఒక్కటే, విడివిడిగా లేవు. మనకి గుడిలోకి వెళ్ళి కొబ్బరికాయ ఎలా కొడుతున్నామో దాన్ని అనునయించి మనం ప్రతి ఒక్కరికి తెలియజేయవలసింది ఏంటంటే ఆధ్యాత్మికత అలాగే ప్రాపంచికత రెండూ ఒక్కటే.
ఓకే.
ఒక్కటే అన్నదాన్ని నీరు నీలోకి నువ్వు వెళితే కానీ, ధ్యానం చేసి నువ్వు లోపుకు నువ్వు వెళితే కానీ బయట ప్రాపంచిక స్థితి నీకు తెలియదు. అసలు ఇదంతా మాయాలోకం. భూమి అన్నది మనకి ఒక పాఠశాల. ప్రతి ఒక్కరూ కూడా నీకు వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకోవడానికి వాళ్ళు ఎదురవుతూ ఉంటారు మనకి. నా జీవితానుభవంలో నేను తెలుసుకున్న విధానం ఇది. అలాగే ప్రతి ఒక్కరి నుంచి మనం స్వీకరిస్తూనే ఉండాలి తప్ప వ్యతిరేకత అన్నది అక్కడ పనిచేయదు.
ఓకే.
అప్పుడు అప్పుడు ప్రాపంచిక ధ్యానం మీకు ఎలా ఏర్పడుతుందంటే నీలో జరుగుతున్న మార్పులను బట్టి, నీలో అవగతం అవగాహన విధానాన్ని బట్టి మనం ధ్యానం బాగా అవసరం. ప్రతి నిత్య జీవితంలో ప్రతి ఒక్కరికి కూడా బాల్యం నుంచి వృద్ధాప్యం వరకు కూడా మనకి ధ్యానం అవసరం ప్రతి ఒక్కరికి కూడా.
ఓకే.
అలాగే దానివల్ల లాభాలు అంటున్నారా, అద్భుతం, అమోఘం. ఎందుకు అంటే అది సులువుగా చిన్న చిన్న విషయాల్లోనే మనం చాలా ఎరుకుగా కలిగి ఉండాలి. అయ్యే మనకి మనస్పర్ధల కారణం అవుతుంది కుటుంబంలో కూడా. అలాగే బయట ప్రాపంచికంలో కూడా చాలా కారణాలకి, గొడవలకి. అంటే ఏది పత్రిక చెప్పారు, నీ మాటే నీ నోటి మాటే నీ నుదుటి రాత, యద్భావం తద్భవతి, నీ యొక్క భావన ఎలా ఉందో అదే నీకు రూపమై తిరిగి వస్తుంది అని మన గురువు గారు మనకి తెలియజేశారు.
అవును.
దానిని బట్టి మనం ఏం చేయాలంటే మన భావన మార్చుకోవాలంటే ధ్యానం పక్కా అవసరం. మన కుటుంబీకుల పట్ల, మన ఇరుగు పొరుగు వారి పట్ల, మన పెద్దల పట్ల అందరికీ కృతజ్ఞతతో మెలగడానికే ఈ ధ్యానం అవసరం.
Very good madam. ఇప్పుడు యువతరం ఉన్నారు, వాళ్ళు తప్పుడు మార్గంలో వెళ్తూ ఉన్నారు కదా, వాళ్ళకి ధ్యానం అవసరం అంటారా?
అవసరమండి. కానీ వాళ్ళు తీసుకునే విధానంలో మనం ఇంకా ముమ్ముందుకు వెళ్ళాలి. ఇప్పుడు యూట్యూబ్ ద్వారా మనం ఎలా ముందుకు వెళ్తున్నాం అన్నది అన్నది చూసుకొని వాళ్ళు ప్రతిదీ ఇప్పుడు ప్రతి యువత ముందు సెల్లే చేతిలో ఉంటున్నాయి.
ఉమ్. అవును.
దానిని మనం ఒక యూట్యూబ్ ఛానల్ మనం ఓపెన్ చేశారంటే మనల్ని గమనించాలి వాళ్ళు, వాళ్ళు పట్టుకునేలాగా మనం మాట్లాడాలి.
అవును. అవును మేడం.
యువత తప్పు పడుతున్నారు అనడానికి లేకుండా మాట మాట్లాడే విధానం మనం మార్చుకుంటే పిల్లలు ఎప్పుడు మన పిల్లలే.
అదే అంతే మేడం. ఇప్పుడు అదే యువతరం ధ్యానంలోకి రావాలంటే, శాకాహారులుగా మారాలన్నా మీరు ఇచ్చే సందేశం ఏంటి మేడం? మా ప్రేక్షకులకు కూడా చెప్పండి.
నేను ఇచ్చే సందేశం ప్రతి ఒక్కరూ నా బిడ్డలే, ఎవరికి కూడా తప్పని చెప్పను. కానీ మన తల్లిదండ్రుల నుంచి, మన సనాతన ధర్మాల నుంచి, మన సమాజం నుంచి కొన్ని కొన్ని నియమాలు మనం నేర్చుకోవాలి ప్రతి ఒక్కళ్ళం కూడా.
ఓకే.
నాకు తెలిసిందే వేదం అన్న లెక్కని తీసేయాలి అక్కడ.
ఉమ్. ఓకే.
తల్లిదండ్రులు కొంచెం నేర్పుతారు, సమాజం కొంచెం నేర్పుద్ది.
ఉమ్.
అలాగే అక్కడ విధానం కొంచెం లిమిట్స్ ఉన్నాయండి.
అవును.
ప్రతి ఒక్కరికి కూడా లిమిట్స్ ఉన్నాయి. లిమిట్స్ దాటి ప్రవర్తించే వాళ్ళకి మళ్ళీ ఎలా ఉందంటే శిక్షా పరిధిలోకి వెళ్ళిపోతారు వాళ్ళు.
అవును మేడం.
శిక్షా పరిధిలోకి వెళ్లకుండా ఏం చేయాలంటే మన పట్ల మనకు విశ్వాసం కలిగి ఉండడానికి ఇటువంటి క్లాసెస్కి అందరూ కూడా అటెండ్ కావాలి. అటెండ్ కావాలన్నట్టు ప్రభుత్వం కూడా కొన్ని చర్యలు తీసుకోవాలని నా ఈ యూట్యూబ్ ద్వారా నేను చెప్పదలుచుకున్నాను అందరికీ.
ఓకే. Okay madam. మేడం అలాగే ఇప్పుడు మన ద్రాక్షారామం ఎలా ఉంది? ఇక్కడ ఈ పిరమిడ్ సెంటర్ అంతా ఎలా అనిపిస్తుంది?
ద్రాక్షారం ఇదే నేను మొదటిసారి రావడం అండి. అలాగే రామచంద్రపురం అన్నయ్య వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారంతా అని.
ఓకే.
నేను వెస్ట్ గోదావరిలో నేను స్కూల్ నడిపానండి.
ఓకే.
మొన్న ఈ మధ్యనే వన్ ఇయర్ మాత్రం నేను రామచంద్రపురం వచ్చాను.
ఉమ్.
ఈ ఏరియా అంతా చాలా బాగా చేస్తున్నారు ధ్యానులందరూ కూడా. కానీ కొంచెం ఏంటంటారా, ఇలా మీ యూట్యూబ్ ద్వారా యువతను ఆకట్టుకునే విధానం చూడాలి మనం.
ఓకే.
అంటే నాటి పౌరులే రేపటి పౌరులు కదండి మరి.
అవును.
దాని ద్వారంగా మనకు ఏం చేసుకోవాలంటే మనం పిల్లలకి ఎలా అందించాలనేది మాత్రం ఫస్ట్ ఆఫ్ ఆల్ చేసుకోవాలి.
ఉమ్. ఓకే.
అందరూ ఎక్కువగా వృద్ధులే మనకి వస్తున్నారు.
ఉమ్.
ఇదేంటంటారా, పబ్లిక్గా చేసి మా స్కూల్ దగ్గర, కాలేజీల దగ్గర ఏర్పాటు చేసి వాళ్ళ మనోభావాల్ని, వ్యక్తిగత విషయాలకు జోక్యం చేసుకోవాల్సిన అవసరం లేదు ఎవరిది కూడా.
ఉమ్.
కానీ ఏంటంటే మన సబ్జెక్ట్ ధ్యానం, మన ధ్యానం అంటే మెడిటేషన్ మనం ఎలా చేయాలి, ఎలా చెప్పాలి అన్నది మనకి మనం నేర్చుకోవాలి.
అవును. ఓకే. ఓకే అండి.
ఓకే.
ఆ, ఇప్పుడు అలాగే మీ- ఆ, మీకు కరెక్ట్గా చెప్పాలంటే అది ప్రకృతి ఉంది, మన చుట్టుపక్కల చెట్లు కానీ అలాగే పంట పొలాలు కానీ ఉంటాయి, వాటిని నాశనం చేయడం జరుగుతుంది. అంటే చెట్లు నరికేసి బిల్డింగ్ కట్టడం, లేదా పొలాల్ని చంపేసి చెరువులుగా మార్చడం లాంటివి జరుగుతున్నాయి కదా. వాటిని చూస్తున్నప్పుడు మీకు ఎలా అనిపిస్తుంటది మేడం?
ధనం మూలం జగత్ అని అన్నారు. కానీ అప్పుడు ఇప్పుడు ఈ జనరేషన్ బట్టి జ ధనానికి లోటు లేదండి, అక్కడ ఎక్కడా లోటు లేదు.
అవును.
కానీ ఏం చేయాలంటే అటువంటి చెట్లు నరకడం అన్నది, ఇప్పుడు భూమి తవ్వి చెరువులు కట్టడం అన్నది కొంచెం చ చేయదగినవి కావు ఇవి.
అదే.
అవి చేయదగినవి కావు. కానీ మనం ఈ మార్పుల వల్ల, మనం చేసే సాధన వల్ల, మనం ఈ ప్రచారాల వల్ల కొంచెం తగ్గుముఖం పడతాయండిక.
ఓకే.
భావన కూడా అలాగే ఉండాలి అందరిది కూడా.
ఓకే. శాఖాహార ర్యాలీలు కదా వెళ్తుంటారా?
వెళ్తుంటారండి.
ఎలా అనిపిస్తుంది శాఖాహార ర్యాలీకి వెళ్తే?
నాకు అయితే అదే ఉద్యమం మహాత్మా గాంధీ గారు తెలియజేశారు మనకి, ఉద్యమంలో పాల్గొవాలి పాల్గొవాలి అంటే అలా మన ప పత్రిజీ గారు ఏర్పాటు చేసిన ఈ ర్యాలీలు చాలా అద్భుతాన్ని సృష్టిస్తాయి.
అవును మేడం.
ప్రతి మనిషి మనుగడకి పక్కాగా అవసరం. ఉద్యమం చేపట్టాము అంటే ఏ ఉద్యమం ఇది? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అన్న ఉద్యమాన్ని మనకి మన గురువు పత్రి గారు మనకు ప్రవేశపెట్టారండి.
మీరు ధ్యానంలోకి రాకముందు ఎవరికైనా నాన్ వెజ్ అది తినేవారా మేడం?
తినేదాన్ని తక్కువ, చిన్నప్పటి నుంచి లేదండి, అలవాట్లేదు.
Okay.
ఏదైనా అమ్మ వాళ్ళు వండుతుంటే మాత్రం తిట్టేదాన్ని, వద్దు వండొద్దు పాపం పాపం అనేదాన్ని. చిన్నప్పుడు మా నాన్నగారి వల్ల నేను ధ్యానంలో బాగా వచ్చానండి. నేను నాన్నగారు పద్దెనిమిది భగవద్గీత పద్దెనిమిది అధ్యాయాలు కంఠస్థం చెప్పేవారు.
Okay okay
అలవాకగా నేను ధ్యానంలోకి వచ్చాను. ఏ విధమైనది కూడా లేదు, భగవతత్వాన్ని తెలుసుకోవడానికి మాత్రమే నేను ఈ సా ధ్యానంలోకి వచ్చానండి.
మేడం, పత్రి సార్తో ఏమైనా అనుభవాలు ఉన్నాయా? అంటే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ధ్యానంలో ఉన్నారు కాబట్టి అడుగుతున్నాను. పత్రి సార్తో అనుభవాలు లాంటివి ఏమైనా ఉన్నాయా?
పత్రి సార్ తోటి అనుభవం, నేను ఎక్కువగా స్కూల్ రన్ చేసేదాన్ని, బిజీ వర్క్ పర్పస్లో ఉండేదాన్ని, ఖాళీ ఉండేది కాదు. దానివల్ల నేను ఎక్కువగా బయటికి వెళ్ళడం కాదు, పక్క పక్క కట్టాలు, బెంగళూరు, శ్రీశైలం అటువంటి వాటికి వెళ్ళేదాన్ని. లోకల్గా బయటికి వెళ్ళడం తక్కువే. కానీ పత్రిజీ గారి అనుభవంతో ఏంటంటే నేను కొబ్బరి చెట్టుతో మాట్లాడేదాన్ని. నేను కొబ్బరి చెట్టుతో మాట్లాడేదాన్ని. మా ఇంటి దగ్గర కొబ్బరి చెట్లు ఉండేవి. చెట్లతోటి పక్షులతోటి మాట్లాడడం నాకు చిన్నప్పటి నుంచి ఇష్టం అండి. వాళ్ళతో మాట్లాడుతూ ఉండుకునేదాన్ని. ఆ చెట్టుతో మాట్లాడాను, నా గురువుని దరిచేర్చమని అనుకున్నానండి. అనుకున్నప్పుడు సడన్గా ఆయన దగ్గరికి వెళ్ళా. అన్ని రామచంద్రపురం క్లాస్ జరుగుతుంటే ఇక్కడికి వచ్చాను. పత్రిజీ గారిని పట్టుకొని ఆలింగనం చేసుకొని ఆయన హృదయం మీద నేను ఎవరు అంటే నాకు కొంచెం ఎవరితో పడి తన బాధలు కష్టాలు చెప్పుకునే అలవాటు నాకు లేదండి, అసలు అలవాటు లేదు ఎవరితోటి చెప్పడం.
అదే
అలాగా నా గురువు దొరికాడు కదా, నా గురువు ఎద మీద తలవాల్చాలి అనుకున్నాను. అలాగే నేను రామచంద్రపురం వచ్చినప్పుడు నా గురువు ఎద మీద తలవాల్చి ఆయన పాదాలు స్పర్శించానండి నేను. ఓకే.
Super madam. ఇంకేమైనా అనుభవాలు చెప్పదలుచుకున్నారా మా ఛానల్ వాళ్ళతో? అంటే యువతరాన్ని ఆకట్టుకోవాలనుకున్నట్టుగా యువతరానికి తగిలేటట్టుగా ఏమైనా చెప్పదలుచుకున్నారా?
యువతరానికి తగ్గట్టుగా చెప్పాలని నాకు మాత్రం ఉర్రూతలే ఉందండి. చక్కగా వాళ్ళందరికీ నేను పిల్లలకి పాఠాలు చెప్పాను.
పిల్లలకి లెసన్స్ చెప్పేదాన్ని ప్రతి ఒక్కరు కూడా.
ఓకే.
కానీ ఇప్పుడు ఒక యూత్కి చెప్పాలి.
ఉమ్.
ఆ యూత్కి ఏంటంటే అనవసరంగా ఆందోళనకు చెందుతున్నారు ప్రతి ఒక్కరూ కూడా. నేను సూసైడ్ అటెంప్ట్ చేయడం, ప్రేమ అని అవని ఇవని అంటున్నారు. వాళ్ళ గురించి మాత్రం పక్కా తెలియజేయాలని, యూట్యూబ్ ద్వారా అందరికీ అందజేయాలని వాళ్ళకు సందేశాన్ని ఇవ్వదలుచుకున్నానండి.
Okay madam.
ఇస్తాను కూడా.
మా ఛానల్ గురించి ఏమైనా ఒక నాలుగు మాటలు చెప్తారు మేడం?
ఛానల్ అద్భుతం అండి. ప్రపంచాన్ని చుట్టేసింది ఇంకా అంతా కూడా మన ఛానల్. దీన్ని ఆవిర్భావం అద్భుతం. ఎందరో మహానుభావులు అందరూ కృషి చేస్తే కానీ ఇంతవరకు ఇది జరగలేదు. ఇది జరిగినందుకు ఇక మన పాత్ర చక్కగా ఇలా కూర్చొని చెప్పడమే అండి, అంతకుమించి ఏదీ లేదు. ఇక మన వరకు అవుతుంది. ర్యాలీలు కూడా జరుగుతున్నాయి అంతటా. అంటే అన్నీ సమంగా సృష్టి చూసుకుంటుంది విశ్వం అంతా కూడా. దయచేసి ఈ ప్రోగ్రాన్ని అందరూ కూడా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you, thank you, thank you.